మేము తలుపులండి, సత్యసాయి జిల్లా తలుపుల మండలం, తలుపుల కురుగుట్టపల్లి.
ఆ, ఆ, తలుపుల. మీకు ఎలా తెలిసింది ఇది ఈ ప్లేస్?
మాకు ఎలా తెలిసిందంటే మాకు ఇక్కడ దగ్గరండి, ఒక రెండు వందల కిలోమీటర్ నూట యాభై కిలోమీటర్లు.
ఆహా,
అందుకు మేము తిరుపతి, ఇట్లా కాళహస్తి, ఇక్కడ పుణ్యక్షేత్రాలన్నీ చూస్తాము.
ఆహా, ఉమ్.
మేము ఏపీఎస్ఆర్టీసీ డ్రైవర్ వెనుక రిటైర్డ్ అయినాము.
ఆహా, ఓకే ఓకే, సరే,
మేము రిటైర్డ్ అయిన నుంచి పుణ్యక్షేత్రాలు చూసుకుంటూ వస్తాము.
మంచిది మంచిది.
అందుకు మా ఫ్యామిలీ అయితే మా కొడుకులు కోడళ్ళు అంతా కలిసి మరి సంవత్సరము కాశీ టూర్ వెళ్తాను, పది రోజులు అక్కడ ఉంటాను.
ఆ, ఓకే. ఆహా,
ఇప్పుడు ఆన్లైన్ చేసేసాను టికెట్.
ఆహా, వెరీ గుడ్. ఆ,
ఇప్పుడు తొమ్మిదో సంవత్సరం నేను రిటైర్డ్ అయ్యి తొమ్మిది సంవత్సరాల నుండి పుణ్యక్షేత్రాలే తిరుగుతా చూస్తూ వస్తుంటాను. ఈరోజు మొత్తం మా ఫ్యామిలీ ఇరవై మంది టూ ట్వంటీ మెంబర్స్ వచ్చాము.
ఓ, మంచిది.
అది సార్.
ఉమ్.
ఇంకేం విషయాలు చెప్పండి సార్, ఏం చెప్పమంటే అది చెప్తాను.
ఆ, మీరు ఇక్కడ దానికి ఏమన్నా ఇంప్రూవ్మెంట్స్ గవర్నమెంట్కి ఏమన్నా సలహాలు, సందేహాలు లేదా ఫిర్యాదులు ఏమన్నా ఇవ్వదలుచుకున్నారా?
ఇవ్వదలుచుకుంటే అంటే మనం చెప్తే వాళ్ళు వినాలి, వాళ్ళ మనసులో పడాలి.
ఆ,
కానీ ఇక్కడ చేయాలనుకుంటే మనం చెప్తే వాళ్ళు వినరు కదా.
అదే మీరంతా ఇప్పుడు మీరు ఒక government employee, Government employee అంటే గ ప్రభుత్వం యొక్క దృష్టికి మీరు పడ్డ కష్టాలు కానీ లేదా సుఖాలు కానీ లేదా ఆ, అవన్నీ షేర్ చేసుకోవాలి గవర్నమెంట్కి.
Employee sir. ఓ ఓకే.
అరే పలాంది చేయాలి మనం ఇంకా ప్రజలకి, వాళ్ళకి ఏదో ఏదో రవాణా సౌకర్యం కానీ లేదంటే ఇక్కడ ఉండే ఈ సెక్యూరిటీ పరంగా కానీ
నే ఇప్పుడు నేను రిటైర్డ్ కాకముందు కూడా దీంట్లో ఎలక్షన్ పాలు మళ్ళీ ప్రచారం కూడా చేశాను.
బస్సులు. ఆ, ఉమ్,
ప్రజల్లో తిరిగాను నేను, ప్రజలు తిరిగి మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ చేశాను, ఈసారి మళ్ళీ తెలుగుదేశానికి చేశాను నేను.
ఆ, సూపర్.
ఏంటి తెలుగుదేశం అక్కడ మాకు వాటర్ పాలసీ భారీగా ఉంది, తలుపుల దగ్గర బట్రేపల్లి అని వాటర్ పాలసీ భారీ విపరీతంగా ఉంది.
ఆ, ఆ.
అక్కడ చెప్పాను ఎమ్మెల్యే గారికి, ఏమండి.
రండి నడుచుకుంటూ మాట్లాడదాం. After bathing Jalako Talakona water falls, we are taking relaxation.
Jalakona.
Talakona జలకోనలాగే ఉంది, జలకన్యలు ఉన్నారు.
జల.
Must watch in life time. I think Sridhar has crossed fifty, but he has not achieved till now this place, has not visited it. At Talakona elephant arch.
నువ్వు పడతావు, జారుతాయి రాళ్ళు. మనూరంటే మనము.
ఆ.